డబ్బు అందరికీ చాలా ముఖ్యమైనది. అలాంటి డబ్బు కోసం మనం ఆ మహాలక్ష్మీదేవిని ఎవరికి వారు తోచిన విధంగా పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ తల్లి అనుగ్రహం ఉంటే ఆర్థిక ఇబ్బందులు లేకుండా, డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది అనే ఒక నమ్మకంతో అలా మహాలక్ష్మీదేవిని వేడుకొని ప్రార్థించి మన ఇంటికి ఆహ్వానిస్తే సరిపోదు. ఆ మహాలక్ష్మీదేవిని మన ఇంట్లో నిరంతరంగా శాశ్వతంగా ఉండాలంటే మనం కొన్ని విషయాలు తప్పకుండా పాటించాలి. అది ముఖ్యంగా ఈ చైత్ర మాసంలో విశ్వావసునామ సంవత్సరం మొదటి శుక్రవారం రోజు ఆ తల్లికి చిన్న పరిహారాన్ని పాటిస్తే సంవత్సరం అంతా కూడా ఎలాంటి డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో ముందు చెప్పిన విషయాలు చెప్పే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉందండి. మీలో ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. మీకు all over India shipping available ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్గా ఉంటాయి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో శాశ్వతంగా ఉండాలి అని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. అలాంటప్పుడు మనం చేయవలసిన కొన్ని ముఖ్య విషయాలు ఏంటి, ఆ పరిహారాలు ఏంటో కూడా తెలుసుకుందాం. ముందుగా మహాలక్ష్మీదేవి మన ఇంట్లో శాశ్వతంగా ఉండాలి అంటే ఇల్లు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. అలాగే రెండవది, ఎలాంటి దుర్వాసన రాకూడదు. ఇల్లు ఎప్పుడూ కూడా ఒక సుగంధ పరిమితమైన సువాసన, అది అగరబత్తులు అవ్వచ్చు, సాంబ్రాణి అవ్వచ్చు, ఏదైనా సరే ఒక మంచి సువాసన వెదజల్లే విధంగా మన ఇల్లు ఉండాలి. లక్ష్మీదేవి రావడం పక్కన పెడితే మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వారికి ఇంట్లో నుండి వెంటనే వెళ్ళిపోవాలని అనిపించకూడదు. వారికి ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్లు, మనసుకు ప్రశాంతంగా ఉన్నట్లు, ఏదో తెలియని ఒక మంచి అనుభూతిలాగా అనిపించాలి. ఇంకా కొంచెం సేపు ఉంటే బాగుంటుంది అని అనిపించాలి. అలా కనుక మన ఇంటికి వచ్చిన వారికి అనిపిస్తే తప్పకుండా మహాలక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. ఆ క్రమంలో చైత్ర మాసంలో వచ్చే మొదటి శుక్రవారం రోజు మన ఇంటికి ఆ లక్ష్మీదేవిని ఆహ్వానించి మన ఇంట్లో శాశ్వతంగా ఉండాలి అంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి, అలాంటి ఒక సులభమైన పరిహారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా చాలా సులభమైన పరిహారం అండి ఇది. చిన్న చిన్న గాజు గిన్నెలు తీసుకుని అందులో కొన్ని చిల్లర నాణాలు వేసి ప్రతి గదిలో ఒక మూల ఉంచాలి. అవి ఎక్కడ పెట్టాలి అని చెప్తాను. మొదటిది, ప్రతి ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది కదా, లేదంటే అద్దమైనా ఉంటుంది. అక్కడ అన్ని రెడీ అవ్వడానికి యూజ్ చేసేవన్నీ పెట్టుకుంటాం. అది ఎల్లప్పుడూ కూడా శుభ్రంగా ఉండేలా చూడాలి. అద్దం కూడా నీట్గా ఉండాలి. అలాగే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఒక చిన్న గిన్నెలో, గాజు గిన్నెలో చిల్లర నాణాలు వేసి పెట్టుకోవాలి. అలా చిల్లర నాణాలు వేసి పెట్టేటప్పుడు శ్రీం అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ పెట్టాలి. ఇక రెండవది ఏంటంటే మన అందరి ఇంట్లో హాల్ అనేది ఉంటుంది. అక్కడ చక్కగా ఒక టీవీ అనేది ఉంటుంది. ఆ టీవీ దగ్గర ఒక చిన్న స్టాండ్ కూడా ఉంటుంది.
అక్కడ కూడా ఒక చిన్న గాజు గిన్నెలో చిల్లర నాణాలు వేసి వాటి మీద కొన్ని నాటు గులాబీలు కానీ ఏ పువ్వులు దొరికితే ఆ పువ్వులు అనేవి వేసేసి శ్రీం అనే మంత్రాన్ని చదువుతూ అక్కడ పెట్టాలి. ఇక మూడవది, చాలా మంది ఇళ్లలో డైనింగ్ టేబుల్ కూడా ఉంటుంది. డైనింగ్ టేబుల్ లేకపోయినా పర్వాలేదండి, ఉన్న వాళ్ళైతే మధ్యలో ఒక చిన్న గాజు పాత్రలో చిల్లర నాణాలు వేసి శ్రీం అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ అక్కడ పెట్టండి. ఇక నాలుగవది ఏంటంటే పూజ గది. మనకి పూజ గదిలో చాలా మందికి చిన్న చిన్న కబోర్డ్స్ ఉంటాయి, లేదు అంటే చిన్న షెల్ఫ్స్ లా కూడా ఉంటాయి. అక్కడ పెట్టుకోవచ్చు చిన్న గాజు గిన్నెలో చిల్లర నాణ్యాలు వేసి. లేదు అంటే పూజ గదిలోనే ప్లాట్ఫామ్ పక్కన కూడా మీరు కొన్ని చిల్లర నాణాలు గిన్నెలో వేసి పెట్టి శ్రీం అనే మంత్రాన్ని పఠించాలి. ఇక ఐదవది ఏంటంటే వంటగదిలో కూడా చిన్న బౌల్లో చిల్లర నాణాలు వేసి శ్రీం అనే మంత్రాన్ని చదువుతూ అక్కడ పెట్టుకోండి. ఇలా చిల్లర నాణాల యొక్క శబ్దం ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అంటే దైవిక శక్తిని ఆకర్షిస్తుంది. చిల్లర నాణాలు ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు, కానీ ఇలా చిన్న చిన్న బౌల్లో వేసి పెట్టడం వల్ల తప్పకుండా ఇల్లు ఎల్లప్పుడూ సుభిక్షంగా ఉంటుంది. ఇలా చిల్లర నాణాలు పెట్టినవి ఖర్చు చేయొచ్చా అంటే ఖర్చు చేయొచ్చండి, తీసుకొని వాడుకోవచ్చు. అలాగే 3 నెలలకు ఒకసారి తీసి దాన ధర్మాలకి ఏదైనా గుడికి అది వెళ్ళినప్పుడు అక్కడ అన్నదానం ఏదైనా చేస్తే అక్కడ ఇవ్వచ్చు, లేదంటే ఎవరికైనా ఏమైనా కొని ఇవ్వచ్చు, అలా చేయొచ్చు. మళ్ళీ కొత్తగా చిల్లర నాణాలు అందులో వేసి పెట్టవచ్చు. అంటే ఎక్కువ నాణాలు వేయాల్సిన లేదు, ఒక 11 అలా వేస్తే సరిపోతుంది ఒక్కొక్క గిన్నెలో. ఇలా మీరు శుభ్రం ఉంచిన ఇంట్లో ఇలా పెట్టడం వల్ల తప్పకుండా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ, దైవిక శక్తిని పెంచుతుంది. ఇల్లు ఎప్పుడు కూడా డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఇది చైత్రమాసం మొదటి శుక్రవారం సాయంత్రం 6 గంటలకు పూజ చేసిన తర్వాత ఇలా పెట్టుకోండి. ఒకవేళ ఈ రోజు మిస్ అయ్యామాక మేము ఎప్పుడు పెట్టుకోవాలంటే మిగతా శుక్రవారాల్లో కూడా పెట్టుకోవచ్చు. నమ్మకం ఉన్నవారు ప్రయత్నించి చూడండి. తప్పకుండా ఇలా చేయడం వల్ల మనం కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయి వృధా ఖర్చు కానీ అనవసర ఖర్చులు కాకుండా శుభ ఖర్చులకు మాత్రమే అది ఉపయోగపడుతుంది. ఆర్థిక పరంగా కూడా అభివృద్ధి అనేది మీలో ఉంటుంది. నమ్మకం ఉన్నవారు చేసి చూడడానికి అయితే ప్రయత్నించండి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే గనక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మేము ముందుకు వస్తానండి. మంచి పరిహారాలతో మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. స్వస్తి.